Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన వీడియోలో కరివేపాకు కారం పొడిని చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి అలాగే ఏ రకం టిఫిన్లోకైనా మనం చేసుకొని తినొచ్చు. అలాగే ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవ్వదు. సో తయారీ విధానాన్ని చూసేద్దాము. మనం రేపు కరివేపాకు కారం పొడిని చేసుకోవాలి అనుకుంటే ఈరోజు ముందుగానే శుభ్రంగా కడిగి తడి లేకుండా కరివేపాకును అయితే ఆరబెట్టుకోవాలి. టైం ఉంటే ఒకరోజు ముందుగానే కడిగి ఆరబెట్టుకోవచ్చు. ఒకవేళ టైం లేకపోతే ఒకసారి కడిగి క్లాత్ పైన పరుచుకొని ఆరిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి ధనియాలను యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes పాటు వేయించుకోవాలి. ఇలా ధనియాలు కొంచెం వేగాక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి జీలకర్రను యాడ్ చేశాను. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా వేయించుకోండి. జీలకర్ర కూడా కాస్త వేగాక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు మినపగుండ్లను అయితే యాడ్ చేశాను. ఇలా మినపగుండ్లని యాడ్ చేయడం వలన మనకు కారం పొడికి అయితే మంచి టేస్ట్తో పాటు క్రిస్పీనెస్ కూడా వస్తుంది. సో వీటి వేగిపోయాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 20 నుంచి 25 వరకు నేను ఇక్కడ ఎండుమిరపకాయలను యాడ్ చేశాను. మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 5 కట్టల వరకు కరివేపాకు తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 20 నుంచి 25 వరకు ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇవి దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి 3 to 4 మినిట్స్లో దోరగా అయితే వేగిపోతాయి. సిమ్లో పెట్టి అయితే వేయించుకోండి. మనం కారం పొడి చేసినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు కారం అనేది ఎక్కువగా అనిపిస్తుంది. ఒక 2 to 3 days తర్వాత ఈ కారం అనేది కొంచెం తగ్గిపోయి ఘాట్ అనేది తగ్గిపోతుంది. అందువల్ల నేను ఇక్కడ కొన్ని మిరపకాయలు అయితే ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. ఇలా ఎండుమిరపకాయలు అలాగే మనం వేయించి పెట్టుకున్న పప్పు దినుసులన్నీ కూడా పూర్తిగా పక్కన పెట్టి చల్లారనిచ్చేటట్టు చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో నేను ఇక్కడ 2 గుప్పిలంతా కరివేపాకునైతే తీసుకున్నాను. ఇందాక చెప్పాను కదా, 5 కట్టల వరకు అయితే కరివేపాకు వచ్చింది ఇక్కడ మొత్తం. ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుతూ క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా రావడానికి కొంచెం టైం అయితే ఎక్కువగానే పడుతుంది. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకు కారం పొడిని చేసుకున్నట్లయితే మీరు 2 సార్లు 2 వాయిల్గా అయితే చేసుకోవచ్చు. ఒకసారి కొంచెం నెక్స్ట్ టైం బ్యాచ్కి ఇంకా కొంచెం కూడా చేసుకోవచ్చు. కరివేపాకు సరిగ్గా వేగకపోతే మనకు కారం పొడి అయితే టేస్ట్ ఉండదు. అలాగే ఏదో పచ్చి పచ్చిగా అని అనిపిస్తుంది, తడిలాగా అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి ఇక్కడ చూసుకొని వేయించుకోండి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇక్కడ నేను ఒక కరివేపాకు రెమ్మనైతే చూపిస్తున్నాను చూడండి. లైట్గా వేగిపోయింది, కొంచెం క్రిస్పీగా అయితే వచ్చింది. ఇంకా కొంచెం సేపు ఉంచాలి అలానే. అలా 2 to 3 minutes పాటు అయితే హై ఫ్లేమ్లో ఉంచి మనం స్పూన్ తోటి అయితే అలా ప్రెస్ చేసి అలా వదిలేయండి. మనకు ప్యాన్కున్న వేడితోటే అవి క్రిస్పీగా అయితే అయిపోతాయి. వీటిని పూర్తిగా చల్లారనివ్వండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవన్నీ కూడా చిన్న మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పప్పు దినుసులను ఎక్కువగా వేయడం వలన కరివేపాకు కారం పొడికి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనం మెత్తగా గ్రైండ్ చేయము, బరకగా గ్రైండ్ చేస్తాం కాబట్టి పంటి కింద ఈ పప్పులు తగిలి చాలా రుచిగా అయితే వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పునైతే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ రాళ్ళ ఉప్పు లేకపోతే మెత్తటి ఉప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బరకగా అయితే గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను మెత్తగా అయితే చేయలేదు, కొంచెం బరకగానే ఉంది. ఇప్పుడు వీటిల్లోకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. నాకు ఇక్కడైతే సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ఉంచి ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు అయితే పూర్తిగా చల్లారిపోయి క్రిస్పీగా అయితే అయింది. అవన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి అదే కారం పొడిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని 3 నుంచి 4 రెమ్మల వరకు చింతపండుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ చింతపండు వేసుకోకపోతే మనకు కరివేపాకు కారం పొడి అయితే టేస్ట్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా చింతపండు అయితే వేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక్కసారి పల్స్ మోడ్లో మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో మంచిగా అయితే పొడి పొడిగా అయితే కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలను అయితే నేను యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి రెమ్మలు కూడా ఈ కరివేపాకు కారం పొడిలోకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. సో ఇంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయింది కరివేపాకు కారం పొడి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఈ కారం పొడి కంటి చూపుకి చాలా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు మనం అన్నం తినేటప్పుడు కానీ లేదంటే ఏ టిఫిన్స్లోకైనా కానీ ఇలా కారం పొడిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందులోకి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని తింటే మనకు హెయిర్ గ్రోత్తో పాటు కంటి చూపు కూడా మెరుగుదల ఉంటుంది. కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ హెల్తీ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్అవుట్ చేయండి. అలాగే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thank you for watching.